ఇది విస్తృతంగా పోతుందో, వీళ్ళ వల్ల అయితలేదు, వీళ్ళతో చేతన అయితలేదు అని చెప్పేసి అనిపిస్తుందో ఆ రోజే ఆ ప్రభుత్వానికి మూడుతుంది, ఇక మొదలైతుంది. 5 నెలల్లో మొదలైపోయింది. ఎంపీ రిజల్ట్స్ వచ్చినాక ఆయన ఆగమైపోతారు. ఒకసారి మీకు ఇంకొకటి కూడా చెప్పాలనుకున్నా నేను, నిన్న bjpకి వచ్చే సీట్లు ఎన్నో నేను చెప్పినా కదా, ఇలా congress వచ్చే సీట్లు ఎన్నో వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తున్నాయన్నో ఒకసారి మీకు చెప్పడానికి చూపించడానికి ప్రయత్నం చేస్తా. వాళ్ళు ఏ ఏ సీట్లలో మెరుగ్గా ప్రయత్నం చేసిర్రు అండ్ ఎక్కడెక్కడ గెలిచే పూర్తి అవకాశాలు ఉన్నాయి, దాన్ని నేను ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నం చేస్తా. వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్, congress దగ్గర ఉన్నటువంటి సర్వే ఏదైతే ఉందో ఆ సర్వేకి సంబంధించి ఒక ఇన్ఫర్మేషన్ మీకు ఇవ్వాలనుకుంటున్నాను ఇవాళ నేను. మొదటగా వీళ్ళ ఆలోచన ఎక్కడుందంటే ఫస్ట్ సీటు మహబూబ్ నగర్లో ఉంది. వాళ్ళ ఆలోచన ఎక్కడుందంటే మహబూబ్ నగర్లో గెలుస్తామనేసి చెప్తా ఉన్నారు. సో నేను అది రాసిన తర్వాత ఫైనల్ గా వాళ్ళకి ఏ సీట్ వస్తుంది, ఎక్కడ గెలుస్తున్నారు, ఎక్కడ ఓడిపోతున్నారు అనేది vahini tv సర్వే ద్వారా తేలింది అని కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా. congress గెలవబోయే సీటు మహబూబ్ నగర్ అని చెప్పి చెప్తా ఉన్నారు. అండ్ వాళ్ళకు ఉన్నటువంటి కాన్ఫిడెన్స్ ఇది. మహబూబ్ నగర్ లా వంశీచంద్ రెడ్డి గెలుస్తా ఉన్నాడు అని చెప్పేసి వాళ్ళ కాన్ఫిడెన్స్ ఇది. ఒకటో సీట్ ఇది ఎవరికి? congress కి సంబంధించి. వాళ్ళ 14 వస్తాయని చెప్పారు కదా, 14 రావు ఏం రావు, 10 లోపల వస్తాయి. కానీ అక్కడ కూడా ఎన్ని వస్తాయి అనేది వాళ్ళ కాన్ఫిడెన్స్ ఏందో ఒకసారి మీకు చెప్పే ప్రయత్నం చేస్తా. ఇక మరొకటి ఇలా ఎక్స్పెక్ట్ చేస్తున్నటువంటి సీట్ ఇంకొకటి ఎక్కడ ఉందంటే నాగర్ కర్నూలు. నాగర్ కర్నూలులో మల్లు రవి గెలిచిపోతాడని చెప్పేసి వీళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తా ఉన్నారు. ఇది రెండో సీటుగా వీళ్ళకి. నల్గొండల జానారెడ్డి కొడుకు జైవీర్ రెడ్డి రఘువీర్ రెడ్డి ఉన్నాడు, రఘువీర్ రెడ్డి. సో ఈయన గెలుస్తాడని చెప్పేసి ఇక్కడ కూడా వీళ్ళు ఈ సీట్ ని కన్ఫర్మ్ చేసుకుంటా ఉన్నారు. వాళ్ళ దగ్గర ఉన్నటువంటి సర్వే ఇది, congress దగ్గర ఉన్నటువంటి సర్వే ఇది. సో మహబూబాబాద్, మళ్ళా మహబూబాబాద్ ఇక్కడ బలరాం నాయక్ వాళ్ళు అనుకుంటున్నటువంటి సీట్లు ఇవి. నిన్న మనం bjpకి సంబంధించిన చూసినాం కదా, ఇవాళ ఇక్కడ ఇంకొకటి వీళ్ళు ఆదిలాబాద్ కూడా వీళ్ళ అకౌంట్ లోనే వేసుకున్నారు. అంటే వాళ్ళకు నమ్మకం ఉన్నది ఆత్రం సుగుణ గెలుస్తుంది అని చెప్పేసి ఇక్కడ కూడా నిన్న ఎక్స్పెక్టేషన్ పెట్టుకున్నారు. సో congress ఎక్స్పెక్టేషన్ ఉన్నటువంటి సీట్లు ఇవి. ఫైనల్ గా ఎక్కడెక్కడ నిజంగా ఉన్నది అవకాశం కూడా నేను చెప్తా మీకు. ఇంకొకటి పెద్దపల్లి, వీళ్ళు వేసుకుంటున్నటువంటి ఇంకొక సీటు పెద్దపల్లి. ఇక్కడ ఖచ్చితంగా గడ్డం వివేక్ కొడుకు గడ్డం వంశీ గెలవబోతున్నాడు అని చెప్పేసి వాళ్ళకు ఉన్నటువంటి సర్వే రిపోర్ట్ ఇది. సో ఇంకొకటి వచ్చేసి నిజామాబాద్ వీళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తున్నటువంటి సీట్ ఇంకొకటి నిజామాబాదు జీవన్ రెడ్డి, జీవన్ రెడ్డి కూడా గెలుస్తాడని చెప్పేసి వీళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తా ఉన్నారు. ఇక ఇంకొకటి వచ్చేసి జహీరాబాద్, ఈ జహీరాబాద్ సీటు కూడా సురేష్ షెట్కార్ గెలవబోతున్నాడు అని చెప్పేసి వాళ్ళు ఇంకొక సీట్ ఎక్స్పెక్ట్ చేస్తా ఉన్నారు ఇక్కడ. ఇదొకటి. ఇక ఇంకొకటి మెదక్, మెదక్ కూడా చాలా కాన్ఫిడెంట్ గా ఉన్నారు, నీలం మధు గెలిచిపోతాడని చెప్పేసి వాళ్ళకు ఉన్నటువంటి సర్వే రిపోర్ట్. ఇది కాంగ్రెస్ కు ఉన్నటువంటి అంచనా. ఇక దీని తర్వాత వరంగల్, కడియం కావ్య గెలుస్తుందని చెప్పేసి ఇక్కడ వాళ్ళకు ఉన్నటువంటి సర్వే రిపోర్ట్. ఇంకొకటి ఖమ్మం సీటు, ఖమ్మం సీటు ఆయన ఎవరో రెడ్డి ఉన్నారు, రఘునాథ్ రెడ్డి ఎవరో ఉన్నారు, ఆయన ఎవరు మన పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి వల్ల వియంకుడు. ఇక్కడ నుంచి ఫైనల్ గా భువనగిరి, భువనగిరి చామల కిరణ్ కుమార్ రెడ్డి గెలుస్తాడని చెప్పేసి వీళ్ళ అంచనా. పూర్తిగా ఎన్ని సీట్లు వచ్చినాయంటే ఇక్కడ వీళ్ళకి 1 2 3 4 5 6 7 8 9 10 11 12 సీట్ల మేము మెరుగైన ఫలితాలు ఎక్స్పెక్ట్ చేస్తా ఉన్నాం. మా సర్వే రిపోర్ట్ లో ఈ 12 సీట్లు వస్తాయనేది కాంగ్రెస్ చాలా కాన్ఫిడెంట్ గా ఉంది. కానీ ఒక్కసారి మీరు లైవ్ లో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఒకసారి కామెంట్ చేయండి, ఇక్కడ ఇన్ని సీట్లు వచ్చే అవకాశం కాంగ్రెస్ కు ఉందా అంటే ఇది ఎలక్షన్స్ కి ముందున్నటువంటి ఆ ఎక్స్పెక్టేషన్ మాత్రమే. తర్వాత కూడా అంటే కాంగ్రెస్ పార్టీకి ఉంది కానీ ప్రజలకు లేదు, అట్లే సర్వే సంస్థలకు లేదు, మీడియాకు కూడా లేదు. మేం చేసినటువంటి సర్వేలా ఇప్పుడే నేను తీసేస్తా ఉంటా, ఒక్కొక్క సీటు మీరు చూస్తా ఉండండి. ఎట్టి పరిస్థితులలో వరంగల్ సీటు కాంగ్రెస్ గెలుచుకోదు. సో ఇక్కడ వరంగల్ వచ్చేసి bjpకే పోతుంది, ఆరూరి రమేష్ గెలుస్తున్నారని చెప్తా ఉన్నారు కాబట్టి ఒక సీటు మైనస్ అయిపోయింది. కడియం శ్రీహరి మీద ఉన్నటువంటి వ్యతిరేకత పూర్తిగా మోదీ అండ్ అట్లనే ఆ మందకృష్ణ మాదిగా ఇచ్చినటువంటి సపోర్ట్ తో కలిసి అక్కడ మోదీ ఇంపాక్ట్ తో డెఫినెట్ గా ఆరూరి రమేష్ బయటపడతాడని వరంగల్ కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. ఇక మెదక్ వస్తే రఘునందనే గెలుస్తాడని చెప్పేది నిన్న సర్వే రిపోర్ట్స్ ప్రకారం ఫైనల్ అయింది. వెంకటరామరెడ్డి అండ్ రఘునందన్ రావు మధ్యలో జరిగినటువంటి ఆ పోరు ఎవ్వరు కూడా ఎవరు గెలుస్తారని చెప్పి చెప్పలేని పరిస్థితులలో ఉంటే చివరికి మనకు వచ్చిన రిపోర్టు వెంకటరామరెడ్డి వచ్చిన పైసలు తీసుకుని కూడా రఘునందన్ రావు కోటేశ్వర అన్నాక నీలం మధుకి ఓట్లు తక్కువ వచ్చినాయి కాబట్టి గెలిస్తే రఘునందన్ రావు గెలుస్తారన్నారు కాబట్టి మెదక్ సీట్ కూడా నేను తీసేసిన. ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి ఒకసారి, ఇంతమంది లైవ్ చూస్తున్నారు, ఒకసారి కామెంట్ చేసి నిజంగా కాంగ్రెస్ ఎక్కడ ప్రభావం చూపిందో చెప్పడానికి ప్రయత్నం చేయండి. నేను ఇవాళ నిన్న bjp గెలిచే సీట్లు చెప్పినా ఇలా కాంగ్రెస్ గెలిచే సీట్లు అంటే వాళ్ళ చేతిలో ఉన్న సర్వే రిపోర్ట్ చెప్తా ఉన్నా. ఆ రిపోర్ట్ ప్రకారం ఏ సీట్లు వాళ్ళు నిజంగా ప్రభావం చూపిరో కూడా మన సర్వే ద్వారా చెప్పడానికి ప్రయత్నం చేసిన. సో ఇది అయితే ఇంకొకటి నిజామాబాద్ ధర్మపురి అరవింద్ గెలవబోతా ఉన్నాడు. సో ఇక్కడ కూడా జీవన్ రెడ్డి ఓడిపోబోతా ఉన్నాడు. అది మనకు వస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్. దాని ప్రకారము ఆ సీటు కూడా కాంగ్రెస్ ఖాతాలో లేదు, అది కూడా కాంగ్రెస్ ఖాతాలో లేదు. ఇక ఇంకొకటి ఆదిలాబాద్. ఈ ఆదిలాబాద్ కూడా bjp ఖాతాలోనే పడబోతోంది. దానికి ఎన్నో కారణాలు ఉన్నాయి. దాని చేత ఆదిలాబాద్ కూడా bjpకే వచ్చే అవకాశం ఉందని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి రిపోర్ట్. ఇక ఇక్కడికి వస్తే చివరిగా మీ అందరూ ఊహించిందే, మహబూబ్ నగర్ అంటే రేవంత్ రెడ్డి గడ్డ, ఆయన జిల్లా ఉమ్మడి మహబూబ్ నగర్. అక్కడ ఒక్కసారి కాదు, రెండు సార్లు కాదు, మూడు సార్లు కాదు, నాలుగు సార్లు సభలు నిర్వహించి ఆ సీటుని చాలా ప్రతిష్టాత్మకంగా ఎట్లయినా సరే మేము కొట్టాలని చెప్పేసి ఆలోచించినటువంటి మహబూబ్ నగర్ డికే అరుణ సీటు దగ్గర ఏం జరిగిందంటే పూర్తిగా కూడా ఇక్కడ వంశీచంద్ రెడ్డి గెలిసిపోతున్నాడు, చల్లా వంశీచంద్ రెడ్డి అని అనిపించినప్పటికీ కూడా చివరి వరకు కూడా ఆయనే గెలుస్తాడు, వంశీకే అవకాశం ఉందని తెలిసినప్పటికీ కూడా ఆఖరి నిమిషంలో మారినటువంటి లెక్కలతో పోలిస్తే ఫైనల్ గా ఇక్కడ కూడా డీకే అరుణ అంటే 50-50% ఇది నేను ముందే చెప్తున్నా, ఈ సీటు 50-50% మాత్రమే ఉంది కాంగ్రెస్ కాబట్టి ఇది కూడా లెక్కలో లేదు. సో లెక్కలో లేక ఇక మిగిలిన ఎన్ని సీట్లు ఇక్కడ మీకు క్లియర్ గా కనిపిస్తా ఉంది. నిన్న నేను bjpకి 8 నుంచి 6 నుంచి 9 సీట్లు అని చెప్పినప్పుడు, 7 నుంచి 9 సీట్లు అని చెప్పినప్పుడు ఆ లెక్క ఎట్లయితే నిజమో, ఇగో మిగిలిన సీట్లలో వాళ్ళు ప్రభావం చూపించినటువంటి సీట్లు ఇది పక్కగా గ్యారంటీగా అనుకోవచ్చు. మీరు ఒకసారి ఒక కామెంట్ చేస్తా ఉన్నారు, నాతో డైరెక్ట్ గా మాట్లాడొచ్చు కూడా, నెంబర్ కనిపిస్తా ఉంది, ఒకసారి కాల్ చేయండి. కాల్ చేస్తే నేను మాట్లాడతాను ఇక్కడే. సో మీరు చేస్తున్నటువంటి కామెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా విశ్లేషించే ప్రయత్నం చేద్దాం ఒకసారి. రాజమౌళి మజ్జిగ సూపర్ అన్న, కాంగ్రెస్ కథం, దేశ ద్రోహులు కథం అంటూ ఎవరైనా రాజమౌళి చెప్తా ఉన్నాడు. సో నేనేమంటున్నా బ్రదర్, మీ పర్సనల్ ఇంట్రెస్ట్లను కానీ లేకపోతే మనకు బాగా ఈ నాయకుడు ఇష్టం కాబట్టి, ఈ పార్టీ అంటే ఇష్టం కాబట్టి వాళ్ళని ఎత్తుకుందాం వీళ్ళని తిడదాం అనేది కానీ ఇలాంటి కామెంట్స్ కాకుండా నిజంగా అంటే నేను నికార్సైన జర్నలిజం చేసే ప్రయత్నం చేద్దాం అనుకుంటున్నా. అది ఎన్ని రోజులు చేస్తా ఏంది అన్న, మరి నేను భవిష్యత్తులో చూడొచ్చునా అంటే ఏందో ఎట్లా ఉన్నదంటే ఇవాళ రేపు మనం మారాల్సిన అవసరం లేదు. ఎవడన్నా ఏదైనా బట్టగలిసి మీద వేస్తే కూడా మారిపోయింది అనే పేర్లు వస్తాయి. ఎందుకంటే నిన్న నాకు గమ్మత్ అనిపించింది, ఆ ఎరుకున్నోడు ఎరకలేనోడు అంటే ఎవడు పడితే వాడే. ఇక తీన్మార్ మల్లన్న అని ఉన్నాడు కదా, ఆయన ఎమ్మెల్సీ పోటీ చేసిండు కదా మొన్న, ఆయన జానారెడ్డి కొడుకు అయినటువంటి రఘువీర్ రెడ్డి కార్లా ఎక్కిండు. ఆ కార్ పేరు టొయోటో వెల్ఫైర్. టొయోటో వెల్ఫైర్ కోటి 2 కోట్లు, కోటి పైననే ఉంటదేమో మేబీ, నాకు తెలిసి కోట్లలోనే ఉంటుంది ఆ కారు. అలాంటి కార్లా ఎక్కి ఆయన పోతే ఓర్చుకోలేని కొంతమంది ఎడ్డి సన్నాసులు ఏమంటారంటే, పనికిరాని సన్నాసులు, సరే అది నిజంగా ఆధారం ఉంటే చెప్పొచ్చు కదా. ఆ సన్నాసి ఏమన్నాడంటే, కారు ఎక్కడిది మల్లన్నకు వెల్ఫేర్ కారు కొని వెల్ఫేర్ కార్లో తిరిగేంత ఎక్కడి డబ్బులు అని అడిగిండు.
ఒరి అక్క నేను ఏం చెప్పిన తెలుసా, నేను అక్కడ ఒక జాగల ఏపూరి సోమన్న ఇంటర్వ్యూ చేయనీకి పోయినా, ఆ ఇంటర్వ్యూ దగ్గర పోతే మల్లన్న కనబడ్డాడు ఒక జాగల. ఆ మల్లన్నతో ఏమన్నా తెలుసా నేను, మల్లన్న తిరిగి అంటే అలా టీం మొత్తం ఉన్నది, ఏందన్నా ఒండ్రి కానీ ఎట్లన్నా ఒండ్రి కానీ ఈ మధ్యలో ఈ రిజల్ట్స్ వచ్చే ముందో రిజల్ట్స్ వచ్చినాకనో పుసుకుని ఏదైనా ఫ్లైట్ ఎక్కారు మీరు, ఆ ఫ్లైట్ ఎక్కిన ఫోటో మీ టీంలో ఎవరన్నా బయట పెట్టారు, పంపిస్తే మళ్ళా ఆ సన్నాసులంతా చూసిర్రా మల్లన్న ఫ్లైట్ కూడా కొన్నాడు అని చెప్పేసి ఆయనతో వార్తలు వేసినా చేస్తారు పిచ్చి గాడిద కొడుకులు అని చెప్పి అంటే మామూలు నవ్వలేదు. అట్లా అయిపోయింది. అంటే ఇప్పుడు ఆయన ఏదెక్కినా అది కూడా ఆయన కొన్నాడేమో అన్నట్టు అయిపోయా. ఫార్చునర్ అంట్రీ, ల్యాండ్ క్రూయిజర్ అంట్రీ, వెలిఫైర్ అంట్రీ, ఏదో ఒకటి ప్రూవ్ చేయకపోతారు. మీదికెళ్ళి రేపు ఫ్లైట్ ఎక్కితే ఆ ఫ్లైట్ కూడా ఆయనదే అని చెప్పి ఆగమాగం చేస్తారని చెప్పేసి అన్న. ఇగో సో ఏదైనా కామెంట్స్ ఉంటే మీరు చెప్పండి, దాని ప్రకారము గెలిస్తే బీఆర్ఎస్ లేదా bjp గెలవాలని చెప్పి సైదులు ఏమంటారు తెలుసా, గెలిస్తే బీఆర్ఎస్ లేదా bjp గెలవాలన్నట. ఎందుకన్నా కవితక్కని జైల్లో పెట్టినందుకు bjp గెలవాలనా, లేకపోతే మళ్ళీ మనకు ఆ బీఆర్ఎస్ పరిపాలన కావాలనా? ఒకసారి అది కూడా కామెంట్ చేయండి మీ ఇంట్రెస్ట్. మరి రెండు, ఒకటి ఇయ్యలో ఇక్కడున్న congress తప్ప ఎవరు గెలిచినా సరే అన్నట్టుగా మీరు చెప్పడం అనేది మరి దాని గురించి ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి. మరి గల్లీలో ఉన్నా ఢిల్లీలో ఉన్నా ఎవరు ఉండాలనేది ఒకసారి ఆలోచించుకోవాలి. సో నేను ఇప్పుడు చెప్తా ఉన్నా, ఈ 7 సీట్ల మాత్రమే ప్రభావం చూపింది congress. జహీరాబాద్ సురేష్ షెట్కార్ ఎవడు అవునన్నా కాదన్నా ఇక్కడ మాత్రం ప్రభావం చూపించింది congress మాత్రమే. మళ్ళీ అన్న అదేందన్నా ఆడ బీబీ పాటిల్ వస్తాడు కదా అంటే, బీబీ పాటిల్ ఎట్లా వస్తాడు? 2 సార్లు సిట్టింగ్ ఎంపీగా ఉండి ఎక్కడ కూడా కనిపించకుండా ఏమి చేయకుండా ఆ రోజు కేసీఆర్ దొర అంటే ఆ రోజు ఆ దేవుడైనటువంటి కేసీఆర్ నిన్న మళ్ళా దొర అయిపోయింది. ఆయనకి ఎన్నికలు వచ్చే వరకంటే bjpలో చేరే వరకంటే ఆయన ఎవరో కేసీఆర్ అంటోడు దొంగ ఎవరికేం చేసిండో అన్నట్టుగా మాట్లాడినటువంటి ఆయన మాటలు బట్టి చూస్తే ప్రజలకు కూడా అర్థమైంది, ఇట్లాంటి విశ్వాసఘాతుకలు ఎంతో మంది ఎన్నో రోజులు నెగలరు రాజకీయాల్లో, కాబట్టి ఇట్లాంటి విలువలు లేని రాజకీయ నాయకులని దూరం తరిమి కొట్టాలని ఆలోచించినటువంటి ఆ ప్రజలు జహీరాబాద్ లా ఇగో సురేష్ షెట్కార్ గెలుస్తాడని చెప్పేసి మనకు వస్తున్నటువంటి సర్వే. ఈ సర్వే కూడా నేను 4 తారీఖు నాడు ఎక్కడ పోను, 4 తారీఖు నాడు మనం ఇక్కడనే ఉంటాం. పొద్దుగాల నుంచి మధ్యాహ్నం దాకా ఆ ట్రెండ్స్ అన్ని కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తా. ఎక్కడెక్కడ ఏ సీటు గెలుస్తుందో గెలిచే విధానాన్ని బట్టి నేను ఆ రోజు కూడా మళ్ళీ ఇదే వీడియో ఓపెన్ చేసి చూపిస్తా. మేము వేసిన అంచనా తప్పైతే లేకపోతే ఒప్పైతే మీరు మాతో మాట్లాడడానికి ప్రయత్నం చేయొచ్చు. లైవ్ లో కూడా మీరు రావచ్చు మాతో పాటు. ఇక నాగర్ కర్నూలు మల్లు రవి గెలవబోతా ఉన్నాడు. ఇక్కడ congress సీటు ఖచ్చితంగా ఇక్కడ విన్ అయ్యే ఛాన్స్ ఉంది 100% ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఏమాత్రం ప్రభావం చూపలేదు. ఆయన మీద ఎంత మంచి అభిప్రాయం ఉన్నప్పటికీ, ఎంత మంచి ప్రేమ ఉన్నప్పటికీ ఆయన బహుజనులది, దళితులది, అందరి ఆత్మగౌరవాన్ని తీసుకుపోయి కేసీఆర్ కాళ్ళక్కడ తాకట్టు పెట్టిండనే ఒక భావన వచ్చింది. అక్కడ ఆ రోజు అందరూ కూడా అదే అనుకున్నారు, అరే మొన్నటిదాకా దొంగ అంటివి, చెత్తగాడంటివి, పనికిరానుడు అంటివి, చివరికి అలా స్వర్ణయుగం అంటివి, శ్రీకృష్ణ దేవరాయల పరిపాలన అంటివి కేసీఆర్ ని అని చెప్పేసి చాలా మంది జీర్ణించుకోక నాగర్ కర్నూలు కూడా కాంగ్రెస్ కే ఇచ్చేసిర్రు. సో నాగర్ కర్నూలు కూడా కాంగ్రెస్ గెలిచే అవకాశం ఉంది. ఇక నల్లగొండ చాలా ప్రతిష్టాత్మక సీటు కాంగ్రెస్ కి. మొత్తం ఒక్క సూర్యాపేట తప్ప, ఒక్క సూర్యాపేటలో జగదీశ్వర్ రెడ్డి తప్ప మిగిలిన అన్ని సీట్లలో కాంగ్రెస్ ఉండడము, కోమటిరెడ్డి బ్రదర్స్, అట్లే జానారెడ్డి, మిగిలిన ఉత్తమ్ కుమార్ రెడ్డి మాజీ ఎంపీ, ఈ అందరి ఇంపాక్ట్ అక్కడ పనిచేస్తుంది కాబట్టి పూర్తిగా కాంగ్రెస్ కి గడ్డ అయినటువంటి అడ్డా అయినటువంటి నల్లగొండలో ఈసారి గెలవబోయేది కాంగ్రెస్ అని చెప్పేసి ఈ సీటు కూడా పక్కాగా వాళ్ళ ఖాతాలో ఉంది. ఇక మహబూబాబాద్ బలరాం నాయక్ కూడా ఇక్కడ ఈ సీటు కూడా మహబూబాబాద్ కూడా పూర్తిగా కాంగ్రెస్ ఖాతాలోనే ఉంది. ఇక పెద్దపల్లి చాలా ఇక్కడ కూడా bjp చాలా ఆశలు పెట్టుకుంది, bjp కూడా ఎక్స్పెక్ట్ చేసింది నిజంగా ఇక్కడ కూడా గెలుస్తామని అనుకుంది. కానీ ఇక ఇక్కడ కూడా గడ్డం వివేక్, గడ్డం వినోద్ కుటుంబము అందరూ కలిసి ఇక్కడ కూడా చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి సీటు ఇది. గడ్డం వంశీ గెలవబోయే అవకాశం ఉంది, కాంగ్రెస్ ఖాతాలో ఉన్నటువంటి సీటు. ఇక ఖమ్మంలో మీకు తెలుసు పొంగులేటి శ్రీనివాసరెడ్డి కింద పడ్డాడు, మీద పడ్డాడు, తన్లాడిండు, నచ్చినోనికి సీటు ఇప్పించుకుంటూ చివరికి గెలిపించుకుంటా ఉన్నాడు. ఇక కాంగ్రెస్ గెలవబోయే మరో సీటు ఖమ్మం. ఇక భువనగిరి ఎవరు ఊహించని విధంగా భువనగిరి జనరల్ గా అంటే గతంలో ఎంపీగా పనిచేసినటువంటి బూర నర్సయ్య గౌడ్ ఖచ్చితంగా గెలవాల్సి ఉండే. ఒకవేళ బీసీ ఓట్లన్నీ కానీ బహుజనుల ఓట్లు కూడా పోలరైజ్ అయ్యి ఉంటే గెలవాల్సి ఉండే. కానీ ఇక అగ్రవర్ణాలు ఏం చేస్తాయి, ఎట్లా ఓట్లని చీలుస్తాయి, ఎట్లా సంఘాల మధ్య లేకపోతే ఎట్లా కులాల మధ్య చిచ్చులు పెట్టి ప్రయత్నం చేసి వాళ్ళలో వాళ్ళకి గొడవలు పెట్టి ఒక వర్గాన్ని అటు ఒక వర్గాన్ని ఇటు ఎట్లయితే చేస్తాయో అదే ప్రయత్నం జరగడం చేత మాత్రమే ఇక్కడ చామల కిరణ్ కుమార్ రెడ్డి బయటపడతా ఉన్నాడు. సో ఇక్కడ 50-50% గా కనపడతా ఉంది. ఒకవేళ బూర నర్సయ్య గెలిచినా కూడా ఆశ్చర్యం లేదు. కానీ అయినప్పటికీ ఆయన సౌమ్యుడైనా లేకపోతే నెమ్మదస్తుడైనా ఏదైనా కూడా ఈ ఏమంటారు చామల కిరణ్ కుమార్ రెడ్డి ఉరుకులాట ముందట, ఆయన చేసిన ప్రయత్నం ముందర, అలా వంచిన పైసల ముందట, అలా మంత్రాంగం ముందట బూర నర్సయ్య కొంచెం వెనుకబడ్డాడని చెప్పొచ్చు. సో ఇక్కడ గెలిస్తే భువనగిరిలో కూడా గెలిచే అవకాశం ఉంది. సో పూర్తిగా నేను ఇక్కడ చెప్పినటువంటి సీట్లు చూస్తే మీకు కూడా అర్థమవుతా ఉంది, ఈ 7 సీట్లు తప్ప కాంగ్రెస్ కి ఇంకెక్కడ కూడా ప్రభావం చూపలేదు. వస్తే గిస్తే ఈ 7లోంచి 1-2 తగ్గాలే కానీ పెరిగే అవకాశం లేదు, ఆస్కారమే లేదు. నేను చెప్పే సీట్లు ఇలా గుర్తుపెట్టుకోండి, 1-2 తగ్గాలే కానీ పెరిగే అవకాశం లేదు. ఇదే విషయం నిన్న చెప్పిన bjp కి ఒక సీటు పెరుగుతుంది కానీ తగ్గదని చెప్పినా ఇక్కడ మాత్రం ఒకటి తగ్గాల కానీ పెరిగే అవకాశమే లేదు. ఇక బీఆర్ఎస్ ఎక్కడ గెలవబోతుంది అండ్ బీఆర్ఎస్ ఎక్కడ ప్రభావం చూపించింది అనేది కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా. అట్లే ఎంఐఎం పరిస్థితి కూడా హైదరాబాద్ లో కూడా ఏముండే అనేది కూడా నెక్స్ట్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఒకసారి వార్తలకు వెళ్దాం.
ఒకసారి కామెంట్స్ కూడా చదువుదాం. కామెంట్స్ ఏం పెడుతున్నారు అంటే వరంగల్ పక్కా bjp అని అంటా ఉన్నారు రాజమౌళి మజ్జిగ. కరెక్ట్, bjp గెలుస్తుందని చెప్పి మేము కూడా చెప్పిన, మా సర్వేలో తేలింది కూడా అదే. ఇంకొకటి, అన్నా మల్లన్ననే చెప్పిండు అన్నా కారు కొంటే తప్ప అని అర్థం అవుతుంది జనాలకు, అప్పుడు నువ్వు కోవట్టే అని. మల్లన్న ఏం చెప్పిండు తెలుసా తమ్మి, ఆగమాగం అయిపోతారు గిట్లనే, ఆగమాగం అయిపోతారు అని చెప్తున్నా. ఆయన అన్నది ఏంటంటే, అంటే తనకున్నటువంటి పరిస్థితుల దృష్ట్యా కావాలనుకుంటే, నేను కావాలనుకుంటే ల్యాండ్ క్రూయిజర్ కాదు రోల్స్ రాయిస్ కార్ కూడా కొనగలుగుతుంటే అని చెప్పిండు. అంటే ఏంటిదన్నట్టు, తప్పు చేస్తే నేను గనక అనుకొని ఉంటే, అనుకోలే కాబట్టి కొనలేదని అంత క్లియర్ గా చెప్పినాక కూడా మీరు ఇంకా సరే అదేదైనా ఉంటే ఒక్కసారి అది ఏ కారు ఉన్నదో, నిజంగా వెల్ఫేర్ కారును మీరు కొన్నారు అని నమ్మితే, ఎవడో చెప్పిండో అని అనిపిస్తే అది పెట్టండి కదా. ఆ కారు ఎవరి పేరు మీద ఉన్నది, ఎక్కడ ఉన్నది, ఏందో తెలిస్తే అయిపోతుంది కదా. ఆల్రెడీ చెప్పిండు కదా, 27 తారీఖులో కూడా ఛాలెంజ్ చేసినట్టు ఉంటే నాకు ప్రూఫ్స్ తో సహా రండి అంటే ఆ 12 ఎకరాల కోసం పోయారు కదా ఓన్ దగ్గరకు, చూపిస్తే సుట్టు సుట్టుకొక చెప్పు దెబ్బ కొట్టమని చెప్పిండు కదా. సో అది కూడా దొరకలేదు కదా. అలా సొంత పిల్లనిచ్చిన మామ పేరు మీద ఉన్నదని చెప్పారు కదా, ఆరోపణలు వచ్చినాయి కదా, అది ప్రూవ్ చేయలేకపోయారు కదా. ఇంకేదైనా ఉంటే చేయండి, తప్పేం లేదు. మల్లన ఏమి పుణ్యాత్ముడు మీదిగా ఊడిపడ్డాడు, నిజంగా ఆయనంత భగవత్ స్వరూపుడు ఎవరు లేరని నేనేం చెప్తలేను. ఆయన భాష కరెక్ట్ కాదని చెప్పిన నేనే, ఆయన పోరాటంలో తప్పుదోవ ఉన్నదని చెప్పిన నేనే. సరే అవినీతి చేసిందంటే, అక్రమాలు చేసిందంటే అవి ఎక్కడైనా కనిపిస్తే ప్రశ్నించడానికి నేను సిద్ధం, మీకు ఏదైనా ఆధారం ఉంటే చెప్పొచ్చు. సో మెదక్ రఘునందన్ రావు పక్కా మీరు చెప్పింది నిజం అని చెప్పేసి రాజమౌళి మంచిగా మళ్ళీ సో రఘునందన్ రావు గెలవబోతున్నాడు అని చెప్తా ఉన్నారు. ఇక్కడ ఇక ఒకసారి వార్తలకు వెళ్దాం. 3 పథకాలు, 6 అప్పులు, 7 లక్షల కోట్లకు చేరిన రాష్ట్రం అప్పులు.